Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి గురువారం నైట్ అనమాట. ప్రమిదలు అయితే వాటర్ ప్రమిదలు తీసుకున్నాము. అదైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఓపెన్ చేశారు. లైటింగ్ అయితే బాగా వస్తుంది. లైట్ కట్టేసాక చూసారు కదా, ఒకటే అలా వస్తుంది. ఇంకా ట్వంటీ ఫోర్ అయితే తీసుకున్నాం. త్రీ థర్టీ ఫోర్ ఎంత పడింది. ఇంకా ఇది మార్నింగ్ అనమాట. ఈరోజు Friday మార్నింగు. రోజు అన్నం సాంబార్ అయితే పెడదాం అనుకుంటున్నాం. ఫైవ్కి అయితే లేసాను. ఇంకా మా హస్బెండ్కి టిఫిన్ అయితే చేసి టిఫిన్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా టీ పెట్టాను, కాగుతుంది పొయ్యి మీద అయితే. ఇంక ఈ లోపు అయితే సాంబార్కి అయితే కోసేసి పక్కన అయితే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే ఆయిల్లో ఫ్రై అవుతుంటూ ఉన్నాయి. ఈ లోపు టీ అయితే కాగిపోయింది. ఇంకా వడకట్టి మా హస్బెండ్కి ఇచ్చేస్తే ఆయన టీ తాగేసి అయితే ఫైవ్ థర్టీకి డ్యూటీకి వెళ్తే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలకు ఉన్నాయి, పిల్లలకి నీళ్ళు పెట్టేసి అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు పది నిమిషాలు తక్కువ ఆరు ఎంత అవుతుంది. ఇంకా బయట ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఈరోజు Friday కదా, ఇవాళ అయితే ఈ విధంగా పెట్టానండి. ఇంకా పప్పు అయితే ఓ పక్కన అయితే కూరగాయలు అవి మగ్గుతున్నాయి, ఓ పక్కన అయితే కుక్కర్ కూడా పెట్టేశాను. పప్పు వేసి కందిపప్పు ఉడకబెట్టతాకని కుక్కర్లో పెట్టేశాను అనమాట కడిగేసి. ఇంకా నేనైతే ఆనపకాయ పులుసు చేద్దాం అనుకున్నాను. ఆనపకాయ పులుసు విడిగా ముద్దపప్పు అయితే విడివిడిగా అయితే బాగుంటుందని చెప్పి చేద్దాం అనుకున్నా. కానీ పెద్దోడైతే సాంబార్ అయితే చేయమన్నాడు. ఇంకా విడిగా ఉడకబెట్టేసాక పప్పు అందులో కలిపేసాను అనమాట. ఇంకా బెల్లం ఉప్పు వేసి సాంబార్ అయితే మరుగుతూ ఉంది. ఇంకా తాలింపు అయితే పెట్టాలి. ఈలోపు పిల్లలు అయితే స్నానాలు అయితే అయిపోయినాయి. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా చేశాను కదా, ఉప్మా అయితే తిన్నన్నారు. ఇంకా అన్నం తినిపించేద్దామని చెప్పేసి తింటామన్నారు. అన్నం అయితే సాంబార్ అయితే అయిపోయింది, తాలింపు పెట్టేశాను కదా. ఇంకా పిల్లలిద్దరికి అన్నం కూడా వేడివేడిగా అన్నం సాంబార్ వేసి తినిపించేసాను ఇద్దరికి. ఇంకా వాళ్ళైతే సాక్స్లో వేసుకుని ఒకళ్ళైతే పాలు తీసుకొస్తున్నారు. ఈలోపు పాలకైతే వెళ్ళారు. ఈలోపు బాక్సులు అయితే సర్దేశాను అనమాట, లంచ్ బాక్సులు. ఇంకా స్నాక్స్ అయితే దానిమ్మకాయలు అవి తీసుకొచ్చినవి ఉన్నాయి కదా, మొన్న వీడియోలో పెట్టాను నిన్న, అవి అయితే వేసేసాను. ఇంకా లంచ్ బాక్సులు అయితే అయిపోయినాయి. ఇంకా వాళ్ళిద్దరికీ అయితే పౌడర్ అది రాసి కొబ్బరి నూనె రాస్తున్నాను అనమాట. కొబ్బరి నూనె రాసి తలదూతాకి. ఇంకా ఇక్కడ పెద్దోడు చూడండి, మా ఈ మధ్యనే మొక్క అయితే ఇచ్చాడు, జుట్టు అయితే లేదు, అయినా చూసారా దువ్వుతున్నాడు. చూసాను చూడండి, అదిగో జుట్టు లేకపోయినా కానీ దువ్వుతున్నాడు అనమాట. అలవాటు అయిపోయింది రోజు అలా దువ్వుకొని. ఇంకా జుట్టు లేకపోయినా అలాగే చేస్తున్నాడు. ఇంకా చిన్నోడికి కూడా కొబ్బరి నూనె రాసేసి తల దువ్వేసి వాళ్ళు షూలు వేసుకోమని వాళ్ళు అయితే బయలుదేరిపోయారు. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది.
సెవెన్ టెన్ సెవెన్ ఫిఫ్టీన్గా అక్కడికి వెళ్ళేటప్పటికి, బస్ స్టాండ్కి వెళ్ళేటప్పటికి సెవెన్ ఫిఫ్టీన్కి బస్సు అయితే వస్తుంది. ఇంకా వాళ్ళైతే వెళ్ళిన తర్వాత ఇంకా మనం ఇంట్లో పనులు గిన్నెలు మొత్తం బయట వేసేసి బట్టలు కూడా నానబెట్టేస్తాకి అన్నీ తీసేసాను అనమాట. గిన్నెలు తోమేసి ఇంకా బట్టలు కూడా ఈరోజు పొద్దున్నే ఉతికేద్దామని చెప్పి నానబెట్టేసాను. ఇంకా రేపైతే సాటర్డే వాడపల్లి వెళ్తాం కదా, అందుకని చెప్పి మళ్ళీ బట్టలు ఎక్కువైపోతాయి, రేపు కూడా ఉతకం కదా అని చెప్పేసి ముందైతే బట్టలు కూడా ఉతికేసి గిన్నెలు తోమేసి బట్టలు కూడా ఉతికేసాను అనమాట. నైన్ అవుతుంది టైం వచ్చేసి, బట్టలు కూడా అయిపోయినాయి, ఫాస్ట్గానే అయిపోయింది వాళ్ళ ఇంట్లో పని. ఇంకా బట్టలు జాడిచ్చేసి ఇంకా కింద వేసేసాను అనమాట. ఎండ అనేది బాగానే వస్తుంది కదా. ఇంకా బట్టలు మొత్తం కింద వేసేసి ఇంకా మిషన్ పని అయితే ఉంది. మిషన్ అయితే కొంచెం ఆయిలింగ్ చేయాలి, చాలా రోజులు అయిందండి చేసి, అయితే ఫుల్గా చేయట్లేదు, నేను పై పైన అయితే చేస్తున్నాను. కొంచెం అది సౌండ్ అనేది వస్తుంది, అది కొంచెం రిపేర్ చేసి ఇంకా ఇవాళ ఆయిలింగ్ చేస్తే ఇంకా సండే నుంచి మిషన్ అయితే మొదలు పెడదామని అయితే అనుకుంటున్నాను. బట్టలు అనేవి ఉన్నాయి, అవి అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇంకా ఈరోజు అయితే ఫాస్ట్గా ఇప్పుడైతే బట్టలు ఆరేసిన తర్వాత ఇంకా నీళ్ళు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా హీటర్లో నీళ్ళు అయితే జుట్టు అసలు ఊడిపోతుందండి బాగా, అసలు నాకైతే పడటం లేదు. మామూలు స్నానానికి అయితే పర్వాలేదు కానీ ఇంకా తల స్నానానికి అయితే హీటర్ నీళ్ళు జుట్టు అయితే ఊడిపోతుంది. ఇంకా గ్యాస్ మీద అయితే పెడుతున్నా, బట్టలన్నీ ఆరేస్తాను కిందే. ఇంకా Friday రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఏమేమి పనులు చేసుకుంటానో అదైతే వీడియో తీసానండి. ఇంకా పొద్దున్న నుంచి చూస్తున్నారు కదా, ఇంకా ఈవినింగ్ వరకు పిల్లలు వచ్చే వరకు అనమాట, స్కూల్ నుంచి పిల్లలు వచ్చే వరకు అయితే షూట్ చేశాను ఈ వీడియోలో. మళ్ళీ రేపు అయితే కుదరదు కదా. ఇంకా తర్వాత బట్టలు ఆరేసేసి స్టవ్ మీద అయితే నీళ్ళు పెట్టేసి, ఇంకా ఇక్కడ మందారం చెట్టు ఉంది మా ఇంటి పక్కనే అనమాట. ఇంకా ఆకులు అయితే కోస్తున్నా. ఈ ఆకులు అయితే కుంకుడుకాయల రసంలో వేసి వేడి నీళ్ళలో నానబె వేడి నీళ్ళు పోస్తే ఆ ఆకుల్లో ఉన్న రసం మొత్తం దిగుతుందండి. తలకైతే చాలా మంచిది. ఈ పువ్వు చెట్టు అనమాట, ఎర్ర రేఖ మందారం అంటాం కదా, ఆ చెట్టు ఆకులే అనమాట. ఇంకా నేనైతే కుంకుడుకాయలు అయితే కొట్టేశాను. ఇంకా ఈ ఆకులు కూడా కోసేసి ఇందులో వేడి నీళ్ళు వేసి నానబెట్టేస్తే కొంతసేపు నానిన తర్వాత అప్పుడు మనం తలస్నానం చేయాలి. వేడి నీళ్ళు కూడా స్టవ్ మీద పెట్టేసి కాగిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే కుంకుడుకాయల్లో వేసి నానబెడుతున్నాను అనమాట.
ఇలా చేస్తే జుట్టు అనేది కొంచెం ఊడదండి, చాలా మంచిది ఈ ఆకు మందారం ఆకు అయితే. ఇలా అయితే ట్రై చేయండి. తర్వాత అయితే ఇంకా తలస్నానం చేసేసి నేను కూడా దీపం పెట్టేశాను. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. పొద్దున్న మా హస్బెండ్ చేసేసి వెళ్ళారు, మళ్ళీ నేను చేశాను అనమాట. ఇంకా తర్వాత పూజ అయితే అయిన తర్వాత ఇంక నేను కూడా టిఫిన్ చేశాను అనమాట. ఉప్మా ఉంది కదా, అదైతే ఉప్మా తినేసి ఇంకా అలా తల నిండా మందారం ఆకు పడుతుందండి బాగా, ఎందుకంటే మనం అవే వేస్తాం కదా. నేనైతే షాంపూలు అయితే అస్సలు వాడను, కుంకుడుకాయలు మాత్రమే వాడతాను. ఇందులో ఆకు మందారం ఆకు మాత్రం కంపల్సరీ వేసుకుంటాను. ఇంకా అది జుట్టు నిండా పట్టేస్తుంది, బాగా దులపాలన్నమాట తడి మీదే. అది దులిపేసి చిక్కులు కూడా తీసేసుకున్నా. ఈరోజైతే ఇంకా పట్టీలు కూడా తీసుకు ఎప్పుడో తీసుకున్నాను కొత్త పట్టీలు, జనవరి నెలలో తీసుకున్నానండి. ఇప్పుడు వరకు అయితే పెట్టుకోలేదు అసలు. ఇంకా పాతవి అయితే పెడుతున్నాను, డైలీ వేర్ కన్నా తీసుకున్నాను ఇవి. ఇంకా ఇంకా జత ఉన్నాయి, అవి అయితే డైలీ పెట్టేస్తున్నాను, ఇవి పెట్టట్లేదు. ఇవి అయితే ఈ మధ్యన కొంచెం బరువు బరువు అనిపించింది కాళ్ళ నొప్పుల మీద. ఇవైతే పదకొండు తులాలు ఎంతో ఉన్నాయండి, అందుకని కొంచెం బరువుగా అనిపించినాయి అని చెప్పి ఇవైతే తీసేసాను. తీసేసి ఇంకా ఇవైతే తొమ్మిది అనమాట. డైలీ వేర్కి ఇలా తొమ్మిది ఎనిమిది ఆ టైప్లో అయితే మనకి సింపుల్గా ఉంటాయి, పెట్టుకున్నట్టు ఉంటుందండి, పెట్టుకున్న అనిపించదు, సింపుల్గా ఉంటాయి, కాళ్ళు బరువు కూడా అనిపించదు. అందుకని చెప్పి నేను ఇవి తీసుకున్నా. ఇంకా ఇప్పుడే పెడుతున్నాను అనమాట. టెన్ మంత్స్ అయింది, ఇప్పుడు వరకు అసలు పెట్టుకోలేదు, ఇప్పుడే పెడుతున్నా. ఇంకా బట్టీలు కొట్టి పెట్టుకున్న తర్వాత నేను కూడా లంచ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా సాంబారు, ఇంకా ఆవకాయ పచ్చడి ఉంది, ఇంకా అది వేసుకుని అయితే నేను కూడా లంచ్ చేసేసి ఇంకా మిషన్ పని పెడదామని అని చెప్పి ఇంకా ముద్దపప్పు కూడా కొంచెం తీసాను. సాంబార్లో వేయగా కొంచెం ఉందన్నమాట, ఇంకా అది కూడా పక్కన ఉంది. పప్పు ఆవకాయ నెయ్యి కూడా వేసుకుని తింటాం కదా అలాగని చెప్పేసి ఇంకా అది కూడా కొంచెం ఉంచాను, కానీ అది మొత్తం సాంబార్లో వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే సాంబార్ వేసుకుని నేను కూడా లంచ్ చేసేసి ఇంకా ఇప్పుడు మిషన్ పని మాత్రం చాలా ఇవాళ కట్ చేద్దాం అనుకున్నానండి, చాలా ఉన్నాయి. కటింగ్ కూడా చేద్దాం అనుకున్నా, కానీ చూడాలి కటింగ్ అవుతుందో లేదో. మిషన్ పని మాత్రం ఇంకా లంచ్ చేసిన తర్వాత మిషన్ అయితే ఆయిలింగ్ చేసి మొత్తం కింద ఏమన్నా దారాలు ఏమన్నా కొంచెం సౌండ్ వస్తుందండి, దారం కింద దాంట్లో ఇరుక్కున్నా సరే ఉండిపోయిన దారం ముక్కలు ఉంటాయి కదా, అవి ఉన్నా సరే అలాగే వస్తుందని చెప్పి మొత్తం అయితే రిపేర్ తీసేసి మొత్తం చూస్తున్నాను అనమాట. అలాగే ఉండిపోయింది, దారం ముక్క ఉండి ఉన్నదనమాట. ఇక్కడ కింద బాపిని పెడతాం కదా అక్కడ అనమాట.
ఇంకా ఇది మొత్తం ఊడదీసి క్లీన్ నీట్గా తుడిచేసి మళ్ళీ బిగిచ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ బాపిన కింద బాపిన పెడతాం కదా, ఇక్కడ ఏమన్నా దారం ఉంటే పైన మనకి మిషన్ అనేది నడవదు. కొంచెం గట్టిగా చక్రం తిప్పే చక్రం కొంచెం గట్టిగా నడుస్తుంది, తిరుగుద్ది అనమాట. అదే అండి, ఇందులో అది అలా నడిచిందంటే ఇందులో దారం ఏమన్నా ఉండిపోయిందని అర్థం అనమాట. ఇది ఒకసారి ఓపెన్ చేసేసి తీసేసి క్లీన్ చేసి మళ్ళీ పెట్టుకుంటే మిషన్ తొక్కేటప్పుడు సౌండ్ రాదు, సాఫ్ట్గా వెళ్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఒక బిగిచ్చేసి ఇంకా ఫుల్గా మొత్తం మిషన్ మొత్తం ఆయిలింగ్ చేసేసాను. చూసారు కదా ఎంత ఫాస్ట్గా స్మూత్గా వెళ్తుంది, సౌండ్ అనేది రాదు. ఇంకా దాంట్లో ఏమైనా ఉండుంటే మాత్రం టక్ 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 మన సౌండ్ వస్తుంది. ఇంకా అదే అన్నమాట అర్థం. తర్వాత ఇంకా మిషన్ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే తీసేసాను. ఫోర్ ఫైవ్ అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. ఇంకా ఆరేసిన బట్టలు మొత్తం తీసేసి మడిచి మడతలు పెట్టేసి లోపల అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా టైం అయితే ఉంది కదా, అప్పుడే ఏం వండుతాంలే అని చెప్పేసి ఇంకా లంగా ముక్కలు ఉన్నాయి మూడు, అవి అయితే కటింగ్ చేద్దామని చెప్పి తీసాను. ఇంకా ఇవి ఒకదాని తర్వాత ఒకటి మూడు అయితే కటింగ్ చేసేసాను. ఈ మూడు కటింగ్ చేసిన తర్వాత ఇంక ఇంట్లో అయితే వంట చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా పొద్దున్న సాంబార్ అయితే ఉందండి. ఇంకా ఇప్పుడైతే కర్రీ ఏమీ చేయక్కర్లేదు. కానీ రేపు పొద్దున్నే ఏం కూర వండాలో పిల్లలు వచ్చిన తర్వాత అడిగి కట్ చేసుకుని పెట్టుకుందాం ఫ్రిడ్జ్లో అని చెప్పి అనుకుంటున్నాను. త్రీ థర్టీకే లెగాల్సి వస్తుంది రేపు. అందుకే బెండకాయలు వండమంటే బెండకాయలు బీరకాయలు ఉన్నాయి, అవి ఏవో వండమంటే అవి ఇప్పుడే కోసేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెడదాం అనుకుంటున్నాను. వాళ్ళు వచ్చిన తర్వాత అడిగి అప్పటికైతే కట్ చేస్తాను. ఇంకా త్రీ థర్టీకి లేచి ఓ పక్కన అన్నం ఓ పక్కన కర్రీ అయితే వండేయాలన్నమాట. మొన్న వారం అయితే పులిహోర అయితే చేసేసాను. ఇంకా ఈ వారం ప్రతి వారం పులిహోర ఏం చేస్తాము అని చెప్పేసి కర్రీ అయితే వండేద్దామని వాళ్ళు వచ్చిన తర్వాత అడిగి అయితే వండుతాను. ఏదైతే అది కటింగ్ చేసి పెట్టేసుకుంటే పొద్దున్నే ఫాస్ట్గా అయిపోద్ది పని కదా పని. ఇంకా పిల్లలకి నీళ్ళు పెట్టేసి ఇవి కటింగ్ చేసిన తర్వాత పిల్లలకి నీళ్ళు పెట్టేసి అన్నం కూడా వండేయాలన్నమాట. వాళ్ళు సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి వచ్చేటప్పటికే, చీకటి అనేది పడిపోతుంది, చీకటి పడిపోతుంది. ఇక్కడ మొత్తం మూడు కటింగ్ చేసేసాను. ఇంకా సంచిలో పెట్టేసి మొత్తం సర్దేశాను అనమాట. రేపు వస్తే మధ్యాహ్నానికి వచ్చేస్తున్నాం టూ థర్టీకి వచ్చేస్తే అప్పుడు కుట్టాలి, లేకపోతే సండే కుట్టాలన్నమాట. ఇంకా ఇవైతే ఎక్కడ అక్కడ సర్దేసి ఇంకా ముందు బియ్యం కడిగి పెడతామని చెప్పేసి బియ్యం అయితే పోస్తున్నాను. పొద్దున్న అయితే అన్నం కూడా లేదు, కొంచెమే ఉంది, అందుకని చెప్పి ఒకటిన్నర పోసాను అనమాట.
బియ్యం కడిగి పెట్టేసి స్టవ్ మీద ఇంకా నీళ్ళు కూడా పెట్టేశాను వాళ్ళకి. నీళ్ళు కాగితే వచ్చిన తర్వాత స్నానాలు చేస్తారని. ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఎంత అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి ఆగిపోయి ఉంటాయి కదా ఇవి బట్టలు కూడా మడతలు పెట్టిన బట్టలు ఎక్కడక్కడ ఎవరి వాళ్ళకి షెల్ఫ్లో సర్దేస్తున్నాను. ఇంకా ఇదేనండి వ్లాగ్ అయితే. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు స్నానాలు చేసేలోపు వాళ్ళ లంచ్ బాక్సులన్నీ తోమేస్తే నేను కూడా స్నానం చేసేస్తాను. ఇంకా డిన్నర్ చేసేసి ఆ గిన్నెలు కూడా తోమేయాలన్నమాట. ప్లేట్లు అవి తిన్నవి అన్నీ తోమేసుకుంటే పొద్దున్నే లేచి వంట చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. Thank you for watching.